నమస్తే, welcome to Bhaarath Spice Channel. ఇవాళ అయితే మంచి ఊరగాయ చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్గా చేసుకుని నిమ్మకాయ ఊరగాయ అనమాట. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, మంచిగా మనకి ఎంత అన్నం తిన్నా ఏదన్నా కూరతో తిన్నా కూడా చక్కగా చల్ల కడుపులోకి ఉండాలంటే మాత్రం మజ్జిగ వేసుకొని అందులో నిమ్మకాయ ఊరగాయ వేసుకొని తింటే మాత్రం ఎంత బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా అలా వెళ్ళిపోద్ది అనమాట. పిల్లలకు కూడా ఒక్కోసారి తిన్నప్పుడు నోటికి ఏది సగించినప్పుడు కూడా నేనేం చేస్తానంటే ఇది కొంచెం లైట్గా అలా అన్నంలో కలిపేసి కొంచెం నెయ్యి వేసేసి కలిపి పెట్టేస్తాను అనమాట. నేను కూడా అంతేనండి, నాకు ఏ తినబుద్ధి కానప్పుడు ఇలాగే ఈ నిమ్మకాయ ఊరగాయని కొంచెం అలా అన్నంలో కలుపుకుని డైరెక్ట్గా తినేస్తాను అనమాట. అంటే తిరగమూత వేసుకుని తినొచ్చు, డైరెక్ట్గా కూడా తినేయచ్చు, మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. కానీ ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్గా అంటే ఇప్పుడు నిమ్మకాయ ఊరాలంటే మాత్రం చాలా రోజులు పడుతుంది కదా, అలా కాకుండా ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం అనమాట. ఒక 4 డేస్లో మనం తినేయచ్చు. ఇక్కడ నిమ్మకాయలు అనేవి కొన్ని తీసుకున్నానండి. ఆ నిమ్మకాయలు అనేవి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క నిమ్మకాయను కూడా మనం శుభ్రంగా పొడిగుడ్డతోటి చక్కగా తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఉంటే మాత్రం మనకి బూజు పట్టేస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే తుడుచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. వేసుకునే గిన్నె కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. మనము పక్కన వేరే గిన్నెలో వేసేసుకుంటున్నాను అన్నీ కూడా. నీళ్ళు లేకుండా ఉంటేనే కదా మనకి ఏ ఊరగాయ అయినా పచ్చడైనా కూడా బూజు పట్టకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నెలల పాటు నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను చక్కగా కట్ చేసుకుంటున్నానండి. అవి పెద్ద ముక్కలైనా కట్ చేసుకోండి, లేదంటే చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం చిన్నవే కట్ చేసుకుంటున్నానండి. ఒక్కోసారి అరే నిమ్మకాయ దెబ్బ ఒకటి ఎక్కువైపోయింది, మరి ఒక దెబ్బల్లో వేసుకుంటే వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది కదా, అందుకంటే చిన్న దెబ్బలు కట్ చేసుకున్నారంటే మనకు బాగుంటుంది అనమాట. అన్నీ కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఏంటంటే కొలుచుకుందామండి. మనం కొలుచుకోవడం అనేది ఇంపార్టెంట్ కదా మనకి. ఇక్కడ ఏదో ఒకటి కొలత కోసం గ్లాస్ అయినా తీసుకోండి, ఒక కప్ అయినా తీసుకోండి, ఏదైనా బౌల్ కానీ ఏదో ఒకటి మీ ఇష్టం అనమాట. కొలత కోసం ఏదైనా తీసుకోండి. దాంతో నేను ఇక్కడ కొలుచుకుంటున్నానండి. ఇలా గ్లాసులతో కాకపోయినా మామూలుగా నిమ్మకాయలు 1 కేజీ ఉన్నాయనుకోండి, ఉప్పు అయితే ఒక పావు కిలో పడుతుంది అనమాట. ఇక్కడ కప్పులతో కానీ గ్లాసులతో కానీ కొలుచుకునేటట్టయితే ఒక్కోసారి మన దగ్గర నిమ్మకాయలు కొలుచుకోకుండా అలానే తెచ్చేసుకుని ఉన్న నిమ్మకాయలతో పెట్టేస్తాం కదా, అలాంటప్పుడు ఇలా కొలుచుకుంటాం అనమాట. ఇక్కడ ఎన్ని వచ్చాయంటే నాకు 3 కప్పులు అనుకుంటా వచ్చాయి. నాకేమో ఇక్కడ 3 గ్లాసులు వచ్చాయన్నమాట కొలత కోసం. ఇక్కడ ఉప్పు అనేది సేమ్ గ్లాస్తో మీరు అన్నీ కొలుచుకోవాలన్నమాట. నిమ్మకాయ ముక్కలు కొలుచుకోవాలన్నా, ఉప్పు కొలుచుకోవాలన్నా కూడా, అలాగే కారం కొలుచుకున్నా కూడా ఏదైనా ఒకటే అనమాట. ఇక్కడ నేను సగం గ్లాస్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఉప్పు అనేది తీసుకుని వేసుకుంటున్నాను. ఒకవేళ 4 గ్లాసులు కనుక వచ్చుంటే మాత్రం అదే గ్లాస్తో నేను 3/4 వరకు వేసి ఉండేదాన్ని అనమాట. ఇక్కడ కాస్తంత పసుపు వేసుకుంటున్నానండి. ఒక 2-3 స్పూన్లు వేసేసుకుందాము. 2-3 స్పూన్లు వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట.
కానీ గిన్నెలు కూడా చాలా ముఖ్యమండి. ఒక్కోసారి ఆ గిన్నెల్లోనే ఇలా అలాగే ఉంచేస్తే మాత్రం అలా సిలుం పట్టేసినట్టు అయిపోతాయి అన్నమాట ఒక్కోసారి. నాకు వెడల్పుగా ఈ గిన్నె దొరికింది, అదే వాడుతున్నాను. వెంటనే తీసేసుకోవాలి. అంటే ఆ రోజంతా అలా కాకుండా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ, లేదంటే ఏమంటారు గాజు దాంట్లో కానీ, పింగాణి వాటిల్లో పెట్టుకుంటే బెటర్ అన్నమాట. మనం ఇలా అన్నీ కట్ చేసుకున్న వాటిని స్టవ్ పైన పెట్టేసి ఉడికించుకుంటున్నానండి. ఇదే అనమాట ఇన్స్టెంట్గా చేసుకునే విధానం. అయితే ఎక్కువసేపు ఉడికించకూడదు అనమాట. ఒక 4 నుంచి 5 నిమిషాలు, అంటే గిన్నె మందాన్ని బట్టి, మీరు పెట్టుకునే స్టవ్ పెద్ద మంటను బట్టి ఉంటుందన్నమాట. ఒక 4 నుంచి 5 నిమిషాలు లేదా 6 నిమిషాలు, అంటే ఊరికే కాసేపు ఎక్కువసేపు ఉడకకూడదు. ఉడకబెట్టిన తర్వాత ఉడుకు అంటే అలా ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఒక 2-3 నిమిషాలు లేదా 4 నిమిషాల పాటు ఉడికించేసి తీసేయండి. ఇంకా ఆపేసేయండి స్టవ్ అనేది, ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇప్పుడు ఏంటంటే వేరే గిన్నెలో వచ్చేసి ఒక 2 స్పూన్లు మెంతులు, ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఇవన్నీ దోరగా మంచి సువాసన వచ్చేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా వేపుకోవాలి వాటిని. ఇదేనండి చాలా మంచి సువాసన ఇచ్చేది మనకి ఊరగాయకి. నిమ్మకాయ ఊరగాయకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దోరగా వేపేసుకుందాము. వేపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడేమో ఈ నిమ్మకాయ మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది దాదాపుగా చల్లారిపోయింది. నేనైతే ఇందాక మనం కొలుచుకున్న గ్లాస్తోనే నేను ఇక్కడ ఉప్పు ఎంతైతే కొలత తీసుకున్నాను సేమ్ అంతే కొలత కారం కూడా తీసుకుంటున్నాను అనమాట. మీరు కొంచెం కారం కావాలి ఎక్కువ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఇంకొక 1-2 స్పూన్లు కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. బాగా కలిపేసుకోవాలి, అంతా పట్టుకునేలాగా చక్కగా కలిపేసేసుకోవచ్చు. ఏంటంటే ఇట్లనే తినేసేయచ్చండి. ఇప్పుడు ఇది ఊరిన తర్వాత ఒక 4-5 రోజులకి ఊరిపోయిద్ది అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. డైరెక్ట్గా నిమ్మకాయలు అయితే ఊరేంత వరకు అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. డైరెక్ట్గా మెత్తబడాలంటే, నిమ్మకాయ మెత్తబడాలంటే, త్వరగా తినాలి అంటే మాత్రం 4 డేస్లో మీకు మెత్తగా అయిపోతుంది, తినేసేయచ్చు అనమాట. అందుకే నేను ఇలా చేస్తున్నాను ఇన్స్టెంట్గా. మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, వాటిని అయితే నేను ఇట్లా రోట్లో వేసి దంచుకుంటున్నానండి. మెత్తగా పొడి చేసేసుకొని అందులో కలిపేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడంతా కూడా నిమ్మకాయ ఊరగాయలా కలిపేసేసుకుంటున్నానండి. ఇది వేసుకుని మనం డైరెక్ట్గా తినేయచ్చు. ఆ తర్వాత ఇంకా ఎలాంటి ఊరిన తర్వాత మిక్సీకి ఆ నిమ్మకాయ ఇప్పుడు ఆ ఊరగాయని మిక్సీకి లైట్గా కచ్చాపచ్చగా వేసుకొని ఆ తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు అనమాట. నేను అది చూపించలేదు మీకు వీడియో అయితే, అట్లాగా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తానేమో, ఏమి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియోలో అయితే చేయలేదు, నేను ఐడియా చెప్తున్నాను మీకు. అప్పుడు వేసేసిన తర్వాత తెల్లగడ్డ కూడా ఒక తెల్లగడ్డ ఒకటల్లా తీసుకున్నాను, లేదా రెండైనా తీసుకోండి. అలా కచ్చాపచ్చగా దంచుకోవాలి, మరీ మెత్తగా ఉండకుండా అలా పొట్టుతో పాటు వేసేసుకోండి, బాగుంటుంది అనమాట. పొట్టు తీసుకున్నాను వేసుకోవచ్చు, నేనైతే పొట్టుతోనే వేసేస్తానండి, బాగానే ఉంటుంది. అలా వేసేసుకొని మంచి కచ్చాపచ్చగా దంచుకొని అందులో కలిపేసేసుకోవడమే. ఇప్పుడు అదిరిపోయే స్మెల్ వస్తూ ఉందన్నమాట. అసలు ఎంత బాగుండిందంటే అంత బాగుండింది అసలు. స్మెల్ ఇది కలపగానే ఏది జీలకర్ర మెంతుల పొడి అలాగే తెల్లగడ్డ వేయంగానే అసలు మంచి సువాసన వచ్చేస్తుంది అనమాట. ఇలా మా పిల్లలైతే ఇలా వేలు పెట్టి నవ్వుతూ ఉన్నారు స్పూన్కి. నేనైతే ఇంకా బూజు పట్టేస్తుంది వదిలేయండి అంటే ఇంకా స్పూన్ ఇచ్చాను అనమాట. దాన్ని పెట్టుకొని వేలు పెట్టుకొని నాక్కుంటా ఉన్నారనమాట. ఊరగాయ నిమ్మకాయ పులుపు ఇలాంటివి చూసినప్పుడు నాకకుండా ఉండలేరు ఎవరు కూడా.
ఇప్పుడంతా కూడా తెల్లగడ్డ కచ్చపచ్చగా దంచుకున్నాను కదా, అదంతా కూడా వేసేసుకుంటున్నాను. అందులో మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. చూడండి అసలు చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. ఇదేనండి. ఇంకా అంతా ఊరిన తర్వాత మీకు చూస్తాను. మీరు ఇందులోనే ఉంచేయకండి పాత్ర అనేది. ఆ గిన్నెను చూసారా, ఆ గిన్నె పాడైపోద్ది అనమాట, ఇలా చిల్లులు పడినట్టుగా అట్లా అయిపోతుంది. అందుకని వెంటనే షిఫ్ట్ చేసేసేయండి. కొంచెం చల్లారిన తర్వాతే కారం అది వేసుకుంటే మంచిదన్నమాట. ఇదంతా కూడా మీరు ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసుకుందాం.
ఒక 4 డేస్కి ఇలా మెత్తగా అయిపోయిందండి. తినేయచ్చండి మీరైతే 4 డేస్ తర్వాత. భలే అయిపోయింది అసలు. చూడండి మెత్తగా అయిపోయింది. ఇంకొక అంటే ఇది 4 డేస్ తర్వాత మళ్ళీ ఒక 2 డేస్ కూడా గడిచిందనమాట. 4 డేస్కే నేను అప్పటి నుంచి తింటున్నాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. 4 డేస్లో మెత్తగా అయిపోతుంది. మామూలు ఊరగాయ అయితే అంటే ఉడకబెట్టకుండా అయితే కనుక కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. ఇదైతే ఫాస్ట్గా అయిపోద్ది. అదండి ఇవాళ వీడియో.